Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan seize the ship ఏమైంది? టీడీపీ ఎమ్మెల్యే సంచలనం. డిప్యూటీ సీఎం పవన్ ఆదేశించిన సీజ్ the ship వ్యవహారం ఏమైంది? బియ్యం అక్రమ రవాణాపై చేసిన ప్రకటనలు ఏమయ్యాయి? కాకినాడలో అక్రమ బియ్యం రవాణా వ్యవహారం ఎందుకు చల్లబడిపోయింది? ఇప్పుడు ఈ ప్రశ్నలు సామాన్యుల్లో కాదు, అధికారంలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యేలోనూ సందేహంగా మారుతోంది. అసలు ఏం జరిగిందో ఆ దేవుడికే తెలియాలంటూ కామెంట్స్ చేస్తున్నారు. అదే సమయంలో మంత్రులు ప్రకటనలకే కాకినాడ పోర్టులో కొద్ది నెలల క్రితం డిప్యూటీ సీఎం పవన్, మంత్రి మనోహర్ బియ్యం అక్రమ రవాణాపైన సంచలన వ్యాఖ్యలు చేశారు. బియ్యం అక్రమంగా తరలిస్తున్నారంటూ నేరుగా ఆ షిప్ పరీక్షించడానికి వెళ్లిన deputy C M seize the ship అంటూ ఆదేశించారు. అప్పట్లో ఈ అంశం వైరల్ అయింది. ఆ తర్వాత బియ్యం అక్రమ రవాణా గుట్టు రట్టు చేస్తామని సిట్ ఏర్పాటు చేశారు. ఇక నాడు సీజ్ the ship అంటూ నిలిపివేసిన షిప్ను కేంద్రం జోక్యంతో ఆఫ్రికాకు పంపినట్లు ఆ తర్వాత స్పష్టమైంది. ఇక మంత్రి మనోహర్ పలు ప్రాంతాలలో బియ్యం కేంద్రాలను పంపిణీ చేశారు. కాగా కాకినాడ పోర్టులో ఆ బియ్యం రవాణాలో ఎవరిది పాత్రో తేల్చారు. అసలు ఏం జరిగిందనేది టీడీపీ ఎమ్మెల్యేలు చేసిన వ్యాఖ్యలతో సంచలనంగా మారుతోంది. జగ్గంపేట ఎమ్మెల్యే jyothula nehru సంచలన వ్యాఖ్యలు చేశారు. కాకినాడ పోర్టులో వ్యవహారం చల్లబడిపోయిందంటున్నారని పేర్కొన్నారు. ఎందుకు చల్లబడిందో, ఎలా చల్లబడిందో ఆ వెంకటేశ్వర స్వామికి తెలియాలని వ్యాఖ్యానించారు. పౌర సరఫరాల శాఖ మంత్రి కేవలం ప్రకటనలకే పరిమితం కాకూడదని చెప్పుకొచ్చారు. రేషన్ వ్యవస్థను ప్రక్షాళన చేయాలని డిమాండ్ చేశారు. అసలు ముప్పై రూపాయల బియ్యాన్ని రూపాయికి ఇవ్వమని ఎవరు చెప్పారని ప్రశ్నించారు. కొందరు దుర్మార్గులు రేషన్ మీద ఇల్లీగల్గా సంపాదించి మన మీద పెత్తనం చేస్తున్నారని జ్యోతుల వ్యాఖ్యానించారు. వారికి మనమే అవకాశం ఇస్తున్నామని చెప్పుకొచ్చారు. విజిలెన్స్ విచారణ కేసుల వలన ఏంటి ఉపయోగమని జ్యోతుల కీలక వ్యాఖ్యలు చేశారు. ఎనభై శాతం ప్రజలు సన్న బియ్యం తినడానికి అలవాటు పడ్డారని jyothula nehru చెప్పుకొచ్చారు. తినే బియ్యం ఇస్తే ప్రజలు ఎందుకు అమ్ముకుంటారని ప్రశ్నించారు. ఉచితంగా బియ్యం ఇమ్మని ఎవరు అడిగారంటూ నెహ్రూ వ్యాఖ్యానించారు. యాభై శాతం సబ్సిడీతో సన్న బియ్యం ఇస్తే ప్రజలు కొనుక్కోలేరా అంటూ వ్యాఖ్యానించారు. రేషన్ బియ్యం కేజీ పదమూడు రూపాయలకి ఇచ్చేస్తామంటే సరిపోతుందా అంటూ నెహ్రూ చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఇక ఇప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రి, అధికారులు కాకినాడ బియ్యం పైన వచ్చిన ఆరోపణలు, ఎగుమతుల అంశంపైన స్పష్టత ఇస్తారా లేదా అనేది తేలాల్సి ఉంది.